ప్రియమైన సహోదరి సహోదరులకు ప్రభు పేరిట వందనాలు. అందరికీ ప్రైజ్ లార్డ్. అందరు బాగున్నారా? మీ అందరి గురించి ప్రార్థన చేస్తూ వస్తున్నాము. మీలో ఎవరైనా కొత్తగా ఛానల్ చూస్తున్నట్లయితే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా ఇతరులకు కూడా తెలియచేయండి. ఈరోజు మనం దేవుని వాక్యంలో నుంచి 12 సంఖ్యలో దాగివున్న మర్మాలు, లూకా రాసిన సువార్త 6వ అధ్యాయము 13వ వచనంలో యేసుక్రీస్తు ప్రభు 12 మంది శిష్యులను ఎన్నుకున్నట్లు మనం చూస్తాము. ఉదయాన్నే ఆయన తన శిష్యులను పిలిచాడు. వారిలో 12 మందిని ఏర్పాటు చేసి వారికి అపొస్తలులని పేరు పెట్టాడు. ఇక్కడ యేసుక్రీస్తు ప్రభు 12వ వచనంలో ఆయన రాత్రంతా కూడా ప్రార్థన చేసి ప్రార్థన ద్వారా సిద్ధపడి ఆయన శిష్యుల్ని ఏర్పాటు చేసినట్లు మనం చూస్తాము. యేసుక్రీస్తు ప్రభు ఎంతమంది శిష్యుల్ని ఎన్నుకున్నాడంటే 12 మంది శిష్యుల్ని ఎన్నుకున్నట్లు మనం చూస్తాము. ఉదాహరణ చూసుకున్నట్లయితే మనం ఎప్పుడైనా బజార్కి వెళ్ళినప్పుడు, మనం ఎప్పుడైనా పండ్ల మార్కెట్కి వెళ్ళినప్పుడు మనం ఏం చేస్తామంటే ఫ్రూట్స్ని బనానాస్ కావాలంటే డజన్ ఎట్లా అంటాం. అతను ఏమో డజన్ 40 రూపాయలు అని అడిగాడు అనుకోండి, మనం ఏం 2 డజన్లు కావాలంటాం. అదేవిధంగా కమలాలు కావాలంటే కమలా డజన్ ఎంత అని అడుగుతాం. ఈ డజన్ అనేది ఎక్కడి నుంచి వచ్చింది మనం చూసుకున్నట్లయితే ఆ డజన్ అనేది ఈ బైబిల్లో నుంచే వచ్చింది. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే యేసుక్రీస్తు ప్రభుకి ఎంతమంది శిష్యులు అండి? 12 మంది శిష్యులు. 12 దేవుడు ఎన్నుకున్నట్లు మనం చూస్తాము. అదేవిధంగా మనం చూసుకున్నట్లయితే యేసుక్రీస్తు ప్రభు ఒకరోజు ఆయన ప్రసంగించినప్పుడు అక్కడ ఎంతోమంది జనాలు ఉంటే వాళ్ళకి ఆహారం పెట్టడానికి 5 రొట్టెలు 2 చేపలు వాడినట్లు మనం చూస్తాము. అక్కడ 5,000 మందికి ఎక్కువే, 5,000 మంది పురుషులు, ఇంకా స్త్రీలను లెక్క పెట్టలేదండి, దాదాపు 6,000 పైనే. వాళ్ళ తిన్న తర్వాత మిగిలిన ఎన్ని గంపలు అంటే 12 గంపలు. ఇక్కడ 12 కూడా రాయబడినది. దేవుడు 12ని ఎన్నుకున్నట్లు మనం చూస్తాం. బైబిల్లో 12 అనేది చాలా సార్లు రాయబడినదండి. ఇది 12 అనేది చాలా మంచి సంఖ్యగా పరిగణిస్తారు. ఇది పరిపూర్ణతకు, సంపూర్ణతకు, మళ్ళీ దివ్య అధికారాన్ని చూస్తుంది. మనం చూసుకున్నట్లయితే యేసుక్రీస్తు ప్రభు 12వ ఏట యెరూషలేముకి వచ్చినట్లు కూడా మనం చూస్తాము. ఆడ అధికారంతో ఆయన ప్రసంగించినట్లు చూస్తాము. ఆయన అక్కడ వాళ్ళు ఆయన చిన్న వయసులోనే ఎంత పవర్ ఎక్కడి నుంచి వచ్చిందని కూడా వాళ్ళు అక్కడ ఉన్న వాళ్ళు కూడా ఆశ్చర్యపోతారు. యేసుక్రీస్తు ప్రభు 12వ ఏట అక్కడ దేవుడు 12వ ఏటన 12ని ఆడ చూసినట్లయితే అక్కడ ఆయన దేవుడు 12 నంబర్ అనేది చాలా ఇంపార్టెంట్. మన బైబిల్లో ఇంకా ఇంకా కొన్ని విషయాలు మనం చూసుకున్నట్లయితే ఇంకా యేసుక్రీస్తు ప్రభు ఒకరోజు ఆయన రక్తస్రావం గల రోగిని స్వస్థపరిచినట్లు మనం చూస్తాం. ఆమె ఎన్ని సంవత్సరాల నుంచి బాధపడుతుంది? దాదాపు 12 సంవత్సరాల నుంచి బాధపడుతుంది. యేసుక్రీస్తు ప్రభు దగ్గర రాగానే ఆమె వస్త్రపు చెంగు ఆమెకి నయమైనట్లు మనం చూస్తాం. కాబట్టి 12 అనేది చాలా ఇంపార్టెంట్ బైబిల్లో. మనము ఇంకా కొన్ని చూసుకున్నట్లయితే మనము ఇజ్రాయెల్ 12 గోత్రాలు, యాకోబుకు 12 మంది కొడుకులు. చూడండి, యాకోబుకి ఎంతమంది కొడుకులు? 12 మంది. 12 చాలా ఇంపార్టెంట్ అండి. మనం సంఖ్య అనేది చూసినట్లయితే ఇజ్రాయెల్ గోత్రాలు 12. మనము 12 12 అని మనం చూసుకుంటున్నాం వస్తున్నాము. 12 బైబిల్లో చాలా మంచి సంఖ్య అండి. అది పరిపూర్ణతకు, సంపూర్ణతకు, దివ్య అధికారాన్ని చూస్తుంది. కాబట్టి ఈ యొక్క మర్మాలను మీరు కూడా తెలుసుకొని గ్రహించాలని దేవుడి నామంలో కోరుతున్నాం. దేవుడి ఈ వాక్యం దీవించిన గాక. ఆమేన్.